హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను ఏలూరు Chandana brothers నుండి మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మెన్స్ రింగ్స్ కలెక్షన్స్, అది కూడా బాలాజీ రింగ్స్ అలాగే జమీందారీ రింగ్స్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతూ ఉన్నానండి. లాస్ట్ టైం కూడా చాలా చాలా హిట్ అయింది ఈ కలెక్షన్స్ అయితే. సో అండ్ that చాలా మోడల్స్ అండి, మీకు లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు చాలా మోడల్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తానండి. నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First ring చూస్తూ ఉన్నామండి. సో చాలా హెవీగా వచ్చేసింది. ఇది మనకు టూ ఇన్ వన్ అండి. One side Ganesh and one side వచ్చేప్పటికి బాలాజీ ఐడల్స్తో డిజైన్ చేశారు. అండ్ సైడ్ కార్వింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. మనకు యాంటిక్ స్టైల్ వస్తుంది. అండ్ పెట్టుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుందండి. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయండి అండి. ఇంత లైట్ వెయిట్లో ఇంత హెవీగా అయితే మీరు ఎక్కడా కూడా చూసుండరు. వెయిట్ చెప్తే నిజంగా షాక్ అవుతారండి. Only nine point five two eight grams of gold వెయిట్లోనే ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ డిజైన్ అయితే మనకు విశ్వరూపం అండి, వెంకటేశ్వర స్వామి వారి విశ్వరూపం. సైడ్ మీరు కార్వింగ్ అంతా కూడా అబ్జర్వ్ చేయండి అండి. ఇలా మనకు టూ సైడ్స్ కూడా డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. అండ్ ఇందులో ఇంకొక ఎక్స్క్లూజివ్ థింగ్ చెప్పనా, సో ఇది మనకు ఓపెనబుల్ అనమాట. మనకు పైన ఎమరాల్డ్ స్టోన్ వచ్చింది, సారీ పైన రూబీ స్టోన్తో హైలైట్ చేశారు కదా. ఇలా మనం ఓపెన్ చేసుకుంటే స్వామివారు అయితే కనిపిస్తూ ఉంటారండి. అండ్ ఇక్కడ మీకు చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా ఇక్కడ మీరు చూడండి, శంకు చక్ర నామాలు వచ్చేసాయి. ఎవ్రీ డీటెయిలింగ్ చాలా బాగుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే thirty one point eight seven four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మనము గణేష్ రింగ్లో one more light weight pattern చూస్తూ ఉన్నామండి. ఇలా మీకు కొంచెం హెవీగా కనిపిస్తూ ఉండాలి బట్ లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ డిజైన్ మీకు వెయిట్ చెప్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. Six point double six grams అండి. Only six point double six గ్రామ్స్లో ఈ రింగ్ అయితే అవైలబుల్ ఉంది. కార్వింగ్ అబ్జర్వ్ చేయొచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈవెన్ పెట్టుకుంటే ఉండే లుక్ కూడా మీరు చూడాలి అనుకుంటే ఒకసారి ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే నెక్స్ట్ డిజైన్ ని చూసేద్దామండి. ఈ రింగ్ చూసారా, బాలాజీ రింగ్ లో one more beautiful and light weight heavy look model అండి. ఇది కూడా పెట్టుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. మోస్ట్లీ నేనైతే ట్రై చేస్తున్నాను మీకు క్లియర్ గా షేర్ చేయడానికి. సో ఈ డిజైన్ చూసుకుంటే మీకు వన్ సైడ్ వచ్చేప్పటికి శంకు అండ్ వన్ సైడ్ వచ్చేప్పటికి చక్రం కూడా వస్తుందన్నమాట. అండ్ వెయిట్ చూసుకుంటే మాత్రం eight point zero seven grams అండి. ఎంత లైట్ వెయిట్లో గ్రాండ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. That carving అండి, ఎంత లైట్ వెయిట్లో కూడా ఇంత హెవీ కార్వింగ్ అనేది మనకు ఎలివేట్ అవుతూ కనిపిస్తూ ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్, ఇది కూడా లైట్ వెయిట్ అండి. నిజంగా ఇంత లైట్ వెయిట్లో మనం ఇంతకు ముందు ఎప్పుడూ కూడా కలెక్షన్స్ని చూసుండమండి మెన్స్ ఫింగర్ రింగ్స్ కలెక్షన్స్లో. ఇది కూడా స్వామివారి డీటెయిలింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ టూ సైడ్స్ కూడా శంకు చక్రాలు అనేది వచ్చేసాయండి. సో డిజైన్ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే గ్రాప్ చేసుకోండి అండి. అస్సలు మనకు ఈ స్టాక్ అనేది ఉండే అవకాశమే లేదు. ఇంత లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇలా పోస్ట్ చేస్తే అలా వెళ్ళిపోతాయి. ఎయిట్ పాయింట్ త్రీ సెవెన్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ఈవెన్ మీరు ఒకవేళ పెట్టుకున్నా కూడా నిజంగా ఒక రాయల్ లుక్ అనేది వస్తుంది. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, చాలా చాలా బాగున్నాయండి. ఎవ్రీ ఫింగర్ రింగ్ ఒక యూనిక్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఈవెన్ ఒకవేళ మీరు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో బాలాజీ రింగ్లో చూస్తూ ఉంటే ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా మనకు లైట్ వెయిట్లోనే ఉంది. సో ఇక్కడ మనకు టూ సైడ్స్ కూడా ఈ విధంగా డిజైన్ అనేది ప్లెయిన్గా చెక్స్ లాగా వస్తుందన్నమాట. ఇది మనకు సాదా design eight point nine two seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు వెంకటేశ్వర స్వామి రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో వెంకటేశ్వర స్వామి రింగ్స్లో మీకు చాలా ఆప్షన్స్ చూపిస్తాను. నచ్చిన డిజైన్స్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ప్రైస్ చెక్ చేసుకోండి. తర్వాత మీరు కావాలనుకుంటే ఆన్లైన్ నుంచి అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు. ఏలూరు chandanabrothers నుండి ఈ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. ఈ design sixteen point two four two grams ఉందండి. అలాగే నెక్స్ట్ మీకు ఒకవేళ యాంటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇది మనకు యాంటిక్ స్టైల్లో వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేసి eight point two nine three గ్రామ్స్లో available ఉంది. అండ్ నెక్స్ట్ కూడా మీకు బాలాజీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఇది కొంచెం సాలిడ్ లుక్ అనేది కనిపిస్తూ ఉందండి. మనకు మిడిల్లో వచ్చేప్పటికి ఈ విధంగా యాంటిక్ పాలిష్ అయితే వచ్చేసింది. అండ్ వెయిట్ వచ్చేసి ten point five nine four గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి లైన్ ఫేస్ అండి. సో ఇది కూడా మీకు చాలా గ్రాండ్గా పైకి మనకు ఎంబోజ్ అవుతూ కనిపిస్తూ ఉన్నప్పటికీ లైట్ వెయిట్ అండి. సెవెన్ పాయింట్ సిక్స్ నైన్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. ఈవెన్ ఒకసారి పెట్టుకొని చూసుకున్నట్లయితే మీకు ఈ విధ- ఈ విధంగా లుక్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి కదండి కలెక్షన్స్. వెంటనే మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో వెంకటేశ్వర స్వామి వారి రింగ్లు యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారు. అండ్ వెయిట్ చూసుకున్నట్లయితే six point zero five grams అండి. ఏ డిజైన్కి నేను సైజెస్ అనేది మెన్షన్ చేయలేదు కదండి. సో మీకు ఒకవేళ ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఏ సైజులో ఉంది మీకు నచ్చినటువంటి రింగ్ అనేటువంటి ఎంక్వైరీ చేయాలి అనుకున్నా స్క్రీన్ మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. క్లియర్గా మీకు సైజ్ డీటెయిల్స్ కూడా తెలియజేస్తారండి. ఇది టూ సైడ్స్ కార్వింగ్ చూడండి అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మిడిల్లో లక్ష్మీదేవితో వచ్చిందనమాట. And seven point six seven grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ఫింగర్ రింగ్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి వెంకటేశ్వర స్వామి వారి ఫింగర్ రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా మనకు సైడ్ కటింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. Six point eight three five grams of gold వెయిట్లోనే అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇప్పటికి సత్యనారాయణ స్వామి వారి ఫింగర్ రింగ్ అండి. ఇది కూడా మీకు లైట్ వెయిట్లోనే ఉందండి. Nine point three nine five grams of gold వెయిట్లో ఉంది. సైజెస్ కావాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే సైజ్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు Fourteen point five zero two grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వెంకటేశ్వర స్వామి వారి రింగ్లో యాంటిక్ స్టైల్లో అండి. సో మీకు రెడిష్ యాంటిక్ పాలిష్ వస్తుంది. టూ సైడ్స్ కటింగ్ ఈ విధంగా డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి, nine point two six four గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ లైన్ ఫేస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా మీకు ఎంబోస్ అవుతూ వచ్చేస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి seven point three one nine grams ఉంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. నెక్స్ట్ గణేష్ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉంది. So five point eight four grams of gold వెయిట్లో ఉందండి. మీకు పెట్టుకున్నా కూడా నిండుగా ఉంటాయండి. ఎవ్రీ రింగ్ కూడా లైట్ వెయిట్లో ఉన్నప్పటికీ హెవీగా కనిపిస్తూ డిజైన్ చేశారు. చాలా బాగున్నాయండి. ఏలూరు చందన బ్రదర్స్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉంది. నియర్లీ ఎయిటీ డిజైన్స్ వరకు కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీకు నచ్చిన డిజైన్ని ఓపిక్గా వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఈజీగా. ఎయిట్ పాయింట్ నైన్ ఫైవ్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో గణేష్ రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా కావాలి అనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకు six point six five three grams of gold weight వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కొంచెం ఎక్స్క్లూజివ్గా డిఫరెంట్గా డిజైన్ చేశారండి. మీకు ఇట్లా ఫ్రంట్ పార్ట్లోనే మీకు డిజైన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే eight point zero sorry eight point one zero one గ్రామ్స్లో available ఉన్నటువంటి రింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వన్ మోర్ ప్యాటర్న్ యాంటిక్ స్టైల్లో వచ్చింది. ఫినిషింగ్, డీటెయిలింగ్, కార్వింగ్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చండి. ఎవ్రీ మోటివ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Seven point six eight grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ అనమాట. సో ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ స్టైల్లో వచ్చింది, విత్ ఎనామిల్ పెయింట్ హైలైట్ అయింది. చాలా బాగుందండి. సో ఎవ్రీ డిజైన్ మీరు కావాలి అనుకుంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ design six point seven three two గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది. లేదా మన వీడియోస్లో చూసినటువంటి డిజైన్స్లో ఏదైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు, సైజ్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇవాళ ఏ కలెక్షన్ మీకు నచ్చిందో క్లియర్గా కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. ఇంకా మీరు ఏలూరు చందన బ్రదర్స్ నుండి ఎలాంటి కలెక్షన్స్ మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా తెలియజేయండి. ఫర్దర్గా వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాము. ఇది five point four seven nine grams of gold వెయిట్లో ఉన్నటువంటి డిజైన్ అండి. ప్రతి మోడల్కి వెయిట్స్ అనేది స్క్రీన్ మీద మేము మెన్షన్ చేస్తాము. సో మీకు కూడా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Eight point eight four five grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఈ డిజైన్ చూడండి అండి. సో మీకు వెంకటేశ్వర స్వామి వారి రింగ్స్లో కానీ గణేష్ రింగ్స్లో కానీ చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. Ten point triple two grams of gold weight ఉంది ఈ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి రింగ్ అండి. ఇది కూడా టూ సైడ్స్ మనకి ఈ విధంగా కార్వింగ్ అనేది గ్రాండ్గా వచ్చేసింది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి sixteen point eight nine six grams అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఈ రింగ్ అయితే ఎక్స్క్లూజివ్ అండి. మెన్స్ రింగ్లో కూడా టూ ఇన్ వన్ పర్పస్ అనమాట. సో మనం ఇలా ఫింగర్ రింగ్ లాగా వేర్ చేసుకోవచ్చు. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి అండి. చాలా చాలా బాగుంది, నిండుగా ఉంటుంది. సీజెట్స్ వచ్చాయి. రూబీ స్టైల్లోనే మనకు సీజెట్స్ అయితే తీసుకున్నారనమాట. అండ్ మ్యాట్ పాలిష్లో చుట్టూ అంతా ఫినిషింగ్ వచ్చింది. And at the same time you can use it as a locket also.
సో చాలా బాగుంది కదా. సో ఒక్క సెట్ తీసుకుంటే టూ ఇన్ వన్ పర్పస్ అనమాట. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ ఏనండి. ఓన్లీ మనకు fourteen point double two four grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది వచ్చేప్పటికి మరొక డిజైన్ అండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి six point nine five two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో గణేష్ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ చూసుకుంటే సైడ్ మనకి ఈ విధంగా కటింగ్ అనేది ఉంటుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి eight point four nine eight grams ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకి ఒకవేళ స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉంది. ఇప్పటి వరకు మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్ చూసాము, యాంటిక్ చూసాము, నక్షి చూసాము, ఈవెన్ స్టోన్ ప్యాటర్న్లో కూడా మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. Eight point double one six grams of gold weight design available ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి ఓంకారం అండి. సో ఓంకారం కూడా టూ సైడ్స్ మనకి ఈ విధంగా పికాక్ స్టైల్ డిజైనింగ్ అనేది వచ్చింది. అండ్ సీజెట్స్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే eight point three six two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనకు బాలాజీ రింగ్ అనమాట. బాలాజీ రింగ్లో కూడా ఇది సింపుల్గా డిజైన్ చేసిన మోడల్ విత్ సీజెట్స్ హైలైట్ అవుతూ వస్తుందండి. And five point one double five grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో నెక్స్ట్ వచ్చేప్పటికి ఆంజనేయ స్వామి వారి రింగ్ చూస్తూ ఉన్నాము. సో సంజీవిని పర్వతం ఎత్తుకున్నట్లుగా ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Five point triple six grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ రింగ్ అనమాట. సో బాబా రింగ్ అండి. సో టూ సైడ్స్ కూడా మ్యాట్ పాలిష్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మీకు only six point five four one grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ కూడా సీజర్స్ అండ్ యాంటిక్ స్టైల్లో హైలైట్ అయినటువంటి మరొక గణేష్ రింగ్ అనమాట. Nine point double nine eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బాలాజీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో వచ్చేప్పటికి six point six double seven grams of gold weight అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ఆంజనేయ స్వామి వారి రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్ కూడా లైట్ వెయిట్ అండి. Four point one three one గ్రామ్స్లో వచ్చేస్తుంది. డిజైన్ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. సో బాలాజీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఏ కలెక్షన్ కూడా మోస్ట్లీ ఎక్కువ టైం అయితే ఉండదండి, because అన్ని లైట్ వెయిట్లో ఉన్నాయి, ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి కదా. సో ఇది one more pattern eight point double six eight గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి జమీందారీ రింగ్స్ అండి. జమీందారీ రింగ్స్లో కూడా మీకు హెవీ వెయిట్లో కావాలి అనుకున్నా, లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా ఉన్నాయి. ఇది మనకు ఎమరాల్డ్ సీజెడ్ అలాగే శంకు చక్రాలతో వచ్చినటువంటి డిజైన్ అనమాట. వెయిట్ అయితే కొంచెం హెవీగానే ఉంటుందండి. లైక్ బ్రాడ్గా మనకి సారీ ఆ వెయిట్ అనేది తెలుస్తుంది. Twenty point six one five grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. జమీందారీ రింగ్లో కూడా ఇది విత్ బాలాజీ వస్తుంది అనమాట. సింపుల్గా అంటే లైట్ వెయిట్లో కావాలి బట్ హెవీగా కనిపించేలాగా అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. Only five point three two five grams అండి, లైట్ వెయిట్ అనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు ఎమరాల్డ్ వస్తుంది విత్ సీజెడ్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా ఈ విధంగా గణేష్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారనమాట. మీకు అబ్జర్వ్ చేయండి అండి కార్వింగ్ అనేది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మీకు twenty point eight six sorry twenty point eight five six గ్రామ్స్లో అవైలబుల్లో ఉందన్నమాట. అలాగే జమీందారీ రింగ్లో విత్ బాలాజీ కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు emerald C Z combination, two sides కూడా యాంటిక్ స్టైల్ ఇలా బాలాజీ డీటెయిలింగ్ అనేది వస్తుందండి. వెయిట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా మీకు ఎమరాల్డ్ కాంబినేషన్లో వితౌట్ గాడ్ మోటివ్, అంటే ఇది వన్ ఆఫ్ the design అనమాట. టూ సైడ్స్ పికాక్ వస్తుందండి. ఇలా కార్వింగ్ చూడండి, ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు only eighteen point zero seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో నెక్స్ట్ వచ్చేప్పటికి రూబీ స్టోన్ కాంబినేషన్ అండి. సో ఇది మనకు రూబీ స్టోన్ కాంబినేషన్, అలాగే సైడ్ కూడా ఈ విధంగా మనకు గణపతి డీటెయిలింగ్ అయితే ఇచ్చారనమాట. డీటెయిలింగ్ చాలా గ్రాండ్గా ఉందండి, డీప్ నక్షీ కార్వింగ్ అనమాట. Eighteen point zero nine six grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్, అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో మీకు శివలింగం అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీరు కార్వింగ్ అబ్జర్వ్ చేయండి. సో శివలింగం అనేది ఇచ్చారు. అండ్ మిడిల్లో వచ్చేప్పటికి ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ అలాగే సీజెట్స్ ఇచ్చారు. వెయిట్ డీటెయిల్స్ ఇక్కడ మీకు క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి. Seventeen point three zero four grams of gold weight design available ఉంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని గ్రాప్ చేసుకోండి. Light weight collections and that too మనకు ఇవాళ ఇవాళ ఎపిసోడ్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నియర్లీ ఎయిటీ డిజైన్స్ వరకు ఉన్నాయి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో మనకు only ten point one seven nine grams of gold వెయిట్లో డిజైన్ చేసిన బాలాజీ రింగ్ నెక్స్ట్ డిజైన్ అనమాట. మీకు ఒకవేళ ఇలా కొంచెం ఎలివేట్ అవుతూ లైక్ ఎనామిల్ పెయింట్తో ఎలివేట్ అవుతూ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నటువంటి design eight point two three six గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో పెట్టుకున్న వేలికి నిండుగా కనిపిస్తుందండి, చూడండి చాలా బాగుంది. సో చాలామంది ఇలా నిండుగా కనిపించేటువంటి డిజైన్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి fifteen point four three nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి, ఇక్కడ మీకు నక్షీ పాలిష్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. And eleven point seven six grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది వన్ మోర్ బాలాజీ రింగ్. ఈ డిజైన్ కూడా కార్వింగ్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉందండి. Eight point four three grams of gold వెయిట్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ సీజెడ్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మీకు five point four one five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నచ్చిన డిజైన్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ ఎంక్వైరీ చేయండి, లేదా స్టోర్కి విజిట్ అవ్వచ్చు. ఏలూరు చందన బ్రదర్స్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఇది మనకు eight point eight point five three seven grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి రింగ్ అనమాట. షైన్ అవుతూ ఉన్నాయండి సీజెట్స్లో వచ్చిన మోడల్స్ అన్నీ కూడా విత్ మ్యాట్ పాలిష్ హైలైట్ అవుతూ సీజెట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి ఇది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి six point nine two three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఈవెన్ మీకు యాంటిక్ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి.
సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి eight point five three six గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, జమీందారీ రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఎవ్రీ డిజైన్ నిజంగా చాలా బాగున్నాయండి. విత్ బాలాజీ డీటెయిలింగ్ వస్తుంది ఇది కూడా. And nine point six four eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు సీజెడ్స్ హైలైట్ అవుతూ వచ్చింది. టూ సైడ్స్ కూడా ఎనామిల్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి eight point one five nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ సీజెడ్స్తో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో వెయిట్ కనుక మీరు చూసుకున్నట్లయితే మనకు only six point two double three గ్రామ్స్లో వస్తుందండి. టూ సైడ్స్ కూడా సీజెడ్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఎల్లో గోల్డ్లో మనకు సాలిడ్ లుక్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే twelve point nine double five grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు బాలాజీ రింగ్లో విత్ సీజెట్స్ వచ్చినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే six point two one three గ్రామ్స్లో available ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు సీజెట్స్తో వస్తుంది. అదే విధంగా మనకు బాలాజీ రింగ్లో one of the beautiful pattern అని చెప్పొచ్చు. And six point eight four two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా మనము ఇప్పుడు చూసినటువంటి వీడియోలు అయితే ఉన్నాయి. ఎవ్రీ డిజైన్ చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయి. ఏ డిజైన్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయండి. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.